మత్తయి సువార్త ఒకటో అధ్యాయంలో కనిపించే నలుగురు స్త్రీలు దేవుని కృపలో దాగిన గాఢ రహస్యం. బైబిల్ వంశావళి అంటే చాలామందికి బోరింగ్ అని అనిపిస్తుంది. పేర్లు పేర్లుగానే కనిపిస్తాయి. కానీ మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఒక అద్భుతం దాచింది. యేసుక్రీస్తు వంశంలో నలుగురు స్త్రీలు. పురాతన కాలంలో స్త్రీ పేర్లు వంశావళిలో వ్రాయడం అసాధ్యం. కానీ దేవుడు ఉద్దేశపూర్వకంగా ఈ నలుగురిని చేర్చాడు. ఎందుకంటే వీళ్ళ జీవితాలు పాపం, అవమానం మరియు దేవుని కృప కలిసిన ప్రదేశాలు. ఎవరు వాళ్ళు? వాళ్ళ జీవితాలు ఏంటి? నెంబర్ వన్, తామార్. న్యాయం కోసం పోరాడిన స్త్రీ. ఆదికాండం ముప్పై ఎనిమిదవ అధ్యాయంలో మనకు కనబడతా ఉంది. యూదా అనే వ్యక్తి తన కోడలు తామరును మోసం చేశాడు. ఆమె భర్తలు ఇద్దరూ చనిపోయారు. కానీ యూదా వాగ్దానం చేసిన మూడవ కుమారుడిని ఇవ్వలేదు. ఆమె వేషం మార్చి వేశ్యలా మారి యూదాతోనే గర్భం దాల్చింది. ప్రజలు ఆమెను పాపినిగా తిట్టారు. కానీ దేవుడు మాత్రం ఆమెలో ధర్మం చూశాడు. ఎందుకంటే ఆమెకు న్యాయం కావాలి, వంశం కొనసాగాలని ఆమె కోరుకుంది. చరిత్రలో ఆమెను అవమానంగా చూశారు. కానీ దేవుడు ఆమె సంతానం ద్వారా యేసుక్రీస్తు వంశాన్ని మొదలుపెట్టారు. ప్రజల అభిప్రాయం ఏంటి అంటే ఆమె అపవిత్ర స్త్రీ అని ముద్ర వేశారు. కానీ దేవుని అభిప్రాయం న్యాయం కోసం నిలిచిన గొప్ప స్త్రీ అని. నెంబర్ టూ, రాహాబు. పాపం నుండి విశ్వాసం వరకు యెహోషువ గ్రంథం రెండవ అధ్యాయంలో మనకు కనబడతా ఉంది. యెరికో నగరంలో వ్యభిచారిణి. ఆమె జీవితమంతా పాపం, చీకటిలో నడిచింది. కానీ ఒకరోజు ఆమె ఇశ్రాయేలీయుల దేవుని గురించి విని భయపడింది. వారిని రక్షించి తన ఇంటి కిటికీకి ఎరుపు తాడు కట్టింది. అది రక్షణ సూచికగా మారింది. చరిత్రలో ప్రజలు ఆమెను వ్యభిచారిణిగా గుర్తించారు. కానీ దేవుడు ఆమెను విశ్వాసము గల స్త్రీగా నిలబెట్టాడు. ఆమె యేసుక్రీస్తు వంశంలో చోటు దక్కించుకుంది. ప్రజల అభిప్రాయం పాపిని, పతితురాలు. కానీ దేవుని అభిప్రాయం విశ్వాసపు ప్రతీక. నెంబర్ త్రీ, రూతు. వెనుకబడిన దేశం నుండి ఆశీర్వాదం. రూతు గ్రంథము. మోయాబు దేశం దేవుని శాపగ్రస్త దేశం. కానీ రూతు తన భర్త చనిపోయిన తర్వాత కూడా తన అత్త నయోమిని వదలలేదు. నీ దేవుడు నా దేవుడు, నీ ప్రజలు నా ప్రజలు అని చెప్పి ఇశ్రాయేల్లోకి వచ్చింది. బోయాజుతో వివాహమై ఓబేదును కనింది. ఆయన దావీదుకు తాత. ప్రజలు ఆమెను వేరే జాతికి చెందినది అని చిన్నచూపు చూశారు. కానీ దేవుడు ఆమెను ఇశ్రాయేలు రాణిగా గౌరవించాడు. ప్రజల అభిప్రాయం అన్యజనురాలు, కానీ దేవుని అభిప్రాయం కృపకు పాత్రురాలు. నెంబర్ ఫోర్, బెత్షెబా. పాపం నుండి వాగ్దానం వరకు.
రెండవ సమూయేలు గ్రంథము పదకొండవ అధ్యాయంలో మనకు కనబడతా ఉంది. దావీదు రాజు ఆమెను చూశాడు. ఆమె అందం అతనిని కదిలించింది. వారు పాపంలో పడ్డారు. ఆమె భర్త ఉరియాను యుద్ధంలో చంపించాడు దావీదు. పాపం వల్ల దావీదుకు బత్షెబాకు పుట్టిన బిడ్డ చనిపోయాడు. ప్రజలు దావీదు పతనం అని చూశారు. కానీ దేవుడు ఆ పాపం మధ్యలో కూడా ఒక కొత్త వాగ్దానం ఇచ్చాడు. ఆమె తర్వాత సొలొమోను పుట్టాడు. ఆ సొలొమోను వంశం నుండి యేసుక్రీస్తు జన్మించాడు. ప్రజల అభిప్రాయం పాప కథ, దేవుని అభిప్రాయం పునరుద్ధారణ కథ. ఆ కాలంలో ఒక స్త్రీ పేరు వంశావళిలో వ్రాయడం సామాజికంగా అసాధ్యం. స్త్రీలు ప్రధానులు కాదు, పాతాళంలో ఉన్నట్టు భావించేవారు. కానీ యేసుక్రీస్తు వంశంలో దేవుడు నాలుగు పేర్లు వ్రాయించి ప్రపంచానికి ఒక సందేశం ఇచ్చాడు. దేవుని రాజ్యంలో లింగం, జాతి, గతం, పాపం ఏది అడ్డంకి కాదు. తామరు, రాహాబు, రూతు, బత్షెబ వీరందరూ మనలాగే మానవులు. వారికి తప్పులు ఉన్నాయి, కన్నీళ్లు ఉన్నాయి, అవమానం కూడా ఉంది. కానీ దేవుడు వారిని తన చరిత్రలో భాగం చేశాడు. మత్తయి సువార్త మొదటి అధ్యాయం చెబుతుంది, దేవుడు పాపులను పునరుద్ధరించి తన కుటుంబంలో భాగం చేశాడు. యేసుక్రీస్తు వంశంలో వీరు ఉన్నారంటే నువ్వు నేను ఆ వంశంలో చోటు పొందవచ్చు. ప్రజలు పాపమని చూసిన చోట దేవుడు కృపను చూశాడు. ప్రజలు సిగ్గు అనుకున్న చోట దేవుడు రక్షణ కథ వ్రాశాడు. May God bless you.